Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. నాకు కొంచెం ఒంట్లో బాగాలేనందువల్ల నేను వీడియోస్ ఒక పది రోజులుగా చేయలేకపోతున్నాను, జ్వరం వచ్చింది. ఈరోజు happy mother's day, happy mother's day అందరికీ, నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీనండి హ్యాపీ mothers day అందరికీ. అందరూ హ్యాపీగా ఉండాలా అని నేను. ఇదిగోండి కేకు, కేక్ తీయండి, బాగా తీయాల. ఏదో సింపుల్గా అండి, సింపుల్గా. నేనే వద్దన్నా, నాకు ఒంట్లో బాగలేదు, దాని గురించి ఒంట్లో జ్వరం వచ్చింది బాగా, అందువల్ల ఒక పది రోజుల నుంచి వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను. ఇంకా చేయాలనుకుంటున్నాను. ఈరోజు mothers day కనుక ఈరోజే ఇదిగోండి.
హ్యాపీ mothers day అమ్మా.
ఏ thank you కన్నా, thank you.
వాళ్ళని చూపియండి మాయా.
మ్మ్.
ఏంటన్నా
ఏం లేదు.
అంత దమ్మలేదు, అంత కూడా ఒక్క రవ్వనే లేదనకుండా.
పైకి పెట్టను, తలకాయలు కట్టవద్దు.
Happy mother's day.
Thank you నాన్న, thank you రాజా.
మ్మ్.
అందరికీ హ్యాపీ mothers day అండి. మా అబ్బాయి నాకు కేక్ కట్ చేయించాడు, నేను వద్దన్నాను, ఒంట్లో బాగాలేదు కదా అందుకోసం అని. అయినా కూడా సింపుల్గా దాబా దీప్తి.
మాయా
ఆహా, ఓకే ఓకే ఓకే, నువ్వు ఇయ్యి, నువ్వు రా అండి,
కూర్చుంటే
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి మాయా.
ఇదేనా?
మీరు రండి. హ్యాపీ mothers day అయినా కూడా మనం ఇద్దరం ఉండాల్సిందే కదా, అదేగా ఉండాల్సిందే.
ఉండాల్సిందేనా?
దగ్గర జరుగు. అంటరానోళ్ళ ఏంది, అంటరానోళ్ళు దూరం దూరం కూర్చుంటారండి.
కేక్ పెట్టండి. ఏం మాయా?
చిన్న అంత వద్దు బాబోయ్, అంత వద్దు, ఊరికి అంతరా అయింది.
చిన్నగా.
అజా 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 అజా. ప్రతి ఒక్కరు కూడా తల్లి అంటే చాలా ప్రే ఒక్కరోజే కాదండి, హ్యాపీ mothers day అంటే ప్ర ఒక్కరోజు కాదు, ప్రతిరోజు అమ్మ గుర్తు వస్తూనే ఉంటుంది. ప్రతి పనికి, బిడ్డ పుట్టిన కాడి నుంచి పెరిగేంతవరకు, తన ప్రాణం పోయేంత వరకు కూడా హ్యా ప్రతిరోజు హ్యాపీ మ్యారేజ్ డే, ఈ హ్యాపీ Mothers డేనేనండి.
Mother's Day.
కొంచెం మాట తరబడుతుంది, ఏమనుకోకండి. ప్రతిరోజు mothers day. మదర్ లేనిదే మీరు లేరు కదా. ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీగా ప్రతిరోజు హ్యాపీ mothers day. ప్రతిరోజు తల్లిని గుర్తించాల్సిందే. అందుకోసమనే కాకపోతే ఇప్పుడు మదర్స్ డే అని ఒకరోజు ఇచ్చారు. సంవత్సరంలో ఒకరోజు mothers day అని ఇచ్చారండి. కానీ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు హ్యాపీ mothers day. తన సాయి రాలే.
కానీ ఎంతసేపు అమ్మా?
అదే ప్రతిరోజు.
మూడు నిమిషాలు అయిపోయింది వీడియో, చూసే వాళ్ళకి కూడా క్లోజ్ చేయి.
నేను ఒకటి చెప్తాను.
చెప్పండి.
దీర్ఘ సుమంగళి భవ. ఇట్లాంటి mothers day celebrations ఇంకా పది కాలాల పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you అండి, thank you అండి. కాకపోతే ఈ మధ్య ఆరోగ్యం కొంచెం బాగుండట్లేదు అన్నట్లు, దానికే కొంచెం దాని గురించి అంతే అంతే, ఇంకేం లేదు. రా నాన్న.
Happy Mother's Day. Happy Mother's
Thank you కన్నా, thank you Raja. The happy Mother's Day, happy Mother's Day, happy Mother's Day. Thank you కన్నా.
Thank you. Survey జనా.
నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. అది కూడా మంచి విషయమేనండి. సర్వే జన సుఖినో భవంతు అనేది కూడా ప్రతి ఒక్కరూ బాగుండాలి అని అన్నట్లు. మనకి ఇప్పుడు యుద్ధం ఒకటి కూడా జరుగుతుందండి పాకిస్తాన్కి మనకి. అసలు యుద్ధాల వల్ల చాలా నష్టాలు ఉంటాయండి. సామరస్యంగా అన్నదమ్ముల మాదిరిగా కలిసి ఉండాలి. ముస్లింలైనా ఒకటే, తెలుగు వాళ్ళైనా ఒకటే, అందరికీ ఉండేది హిందువులైనా ఒకటే, అందరూ ఒకటే.
హిందువులు హిందువులైన.
మనం ఇది చాలా పొరపాటు అండి, వాళ్ళు పొరపాటు పడుతున్నారు. మనకి మన పెళ్ళైన ఆరు రోజులకి వాళ్ళకి హనీమూన్కి వెళ్తే వాళ్ళకి అట్లా జరిగితే మనకు బాధగా ఉంటుంది కదండి, మనకు కోపం కూడా వస్తుంది. మోడీకి చెప్పుకోండి అన్నారు. మోడీ చిన్న వ్యక్తి కాదండి, చాలా పెద్ద వ్యక్తి. మోడీ అంటే ఒక ప్రభంజనం. మోడీ అంటే ఏమనుకుంటున్నారు? ఆయనకున్నంత జ్ఞానము విజ్ఞానము ఎలా చెయ్యాలి? మనం ఒక్క ఇల్లుని కాపాడుకోవటానికే కష్టపడుతున్నాము, దేశాన్ని కాపాడుతున్నారు ఆయన. మోడీ గారు దేశాన్ని కాపాడుతున్నారు. అది చెప్పాలని నాకు ఈ వారం రోజుల నుంచి జ్వరంతో చెప్పలేకపోయానండి నేను. అందరూ సామరస్యంగా ఉండండి. హిందువులకి రక్తమే వస్తుంది, ముస్లిమ్స్కి రక్తమే వస్తుందండి. ముస్లిమ్స్ ఎక్కువ కాదు, అందరము హిందువులము, భారతీయులము, అందరము అందరము భారతీయులము, అందరము కలిసిమెలిసి ఉండాలండి. ఇదేనండి నా వీడియో. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.